డైరెక్టర్ హార్టికల్చర్, తర్వాత senior representatives of the life palm company నుండి, ముఖ్యంగా మన చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇక్కడ వచ్చేసినటువంటి ఆల్రెడీ oil palm సాగు చేస్తున్నటువంటి రైతులు, రాబోయే రోజుల్లో సాగు చేయాలని ఉత్సాహం కనబడుతున్నటువంటి రైతులందరూ, ముఖ్యంగా ఈరోజు మా చిన్నగొట్టిముక్కల గ్రామం మా పొలానికి ఇచ్చేసినందుకు ముందుగా మీ అందరికీ మా ధన్యవాదాలు.
సార్ కొంచెం.
oil palm గురించి మనకు బై అండ్ లార్జ్ బాగానే అవగాహన ఉన్నప్పటికీ దాని గురించి తెలియడం వేరు, ఫైనల్గా ఇంగ్లీష్లో ఏదైతే అంటామో టేస్టింగ్ ఇది పడ్డింగ్ అని మనం అంత కష్టపడి పెట్టుబడి పెట్టి 4-5 సంవత్సరాలు ఆగిన తర్వాత ఏమొస్తుంది ఎంత వస్తుంది అనేది ముఖ్యం. తెలుసుకోవడం చాలా ఉంటుంది. నాకు కూడా ఇప్పుడు ఈ సందర్భంగా చెప్పగలను, నేను మొట్టమొదటిసారిగా 1990-91లో కృష్ణా జిల్లాలో పనిచేస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా oil palm ఇంట్రడ్యూస్ చేశాం మేము అక్కడ. మీరు ఎవరైనా వినుంటారు, పెదబేగి ప్లాంట్ అప్పుడు ఆయిల్ ఫెడ్ కింద కొత్త స్కీమ్ వచ్చింది. అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్టెడ్ స్కీమ్లో ఆ టైంలో నేను కృష్ణా జిల్లాలో పనిచేసేవాడిని. ఆ రకంగా చూసాం, అన్నీ చూసాం వేరు, చూడడము చెప్పడం వేరు. బట్ మనం కష్టపడి మన జేబులో అంతా లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత మరి దానికి ఆదాయం వస్తుందా రాదా, ఏం రిస్క్స్ ఉన్నాయనేది తెలుసుకోవడం వేరు. ఇంకా అంతకన్నా ముందు రోజుల్లో నాకు కొంత అకాడమిక్గా పరిచయం ఉండేది. మొట్టమొదటిసారి నేను అప్పుడు నేను ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లో ఉండేవాడిని. కేరళలో ఫారెస్ట్లో ఉండేది ఈ oil palm. 1983లో ఫస్ట్ టైం నేను స్టడీ చేసింది ఇంట్రెస్ట్తో ఫారెస్ట్ సర్వీస్లో భాగంగా కేరళ 1983లో చూశాను. బహుశా అనుకుంది ఏంటంటే ఇది వెస్టర్న్ ఘాట్స్లో high altitude, high humidity, high rainfall, అక్కడ 2400 మిల్లీమీటర్ల రెయిన్ఫాల్ అట్లాంటి ప్రాంతంలో వస్తుందని అనుకునేవాళ్ళం. తర్వాత అనుకోకుండా, అంటే ప్యూర్ ఏమంటే కోఇన్సిడెన్స్ అంటారు చూసారా, ఈ oil palm ఇంట్రడ్యూస్ చేసినప్పుడు నేను కృష్ణా జిల్లాలో పనిచేయడం కానీ, ఇంకా అంతకన్నా ముందు కేరళలో చూడడం కానీ, ఇంకా అనుకోకుండా నేను ఒక యునైటెడ్ నేషన్స్లో చీఫ్ టెక్నికల్ అడ్వైజర్గా ఉన్నప్పుడు కౌలాలంపూర్లో ఉండేవాడిని. మీరు అందరూ చాలామంది విని ఉంటారు. ఇదంతా మనం మొత్తం ఆసియా ఖండంలో అయితే మలేషియా, ఇండోనేషియా, థాయిలాండే కదా మెయిన్, ఇంకా ఫిజీ అవన్నీ తీసేస్తే మొత్తం ఇండియానే తర్వాత ఎంట్రీ అయింది అనుకోండి. సో నేను అక్కడ ఉండడము, అక్కడ ఉండి పనిచేశాను నేను ఒక 3-4-5 సంవత్సరాలు. అప్పుడు కూడా అకాడమీ ఇంట్రెస్ట్తో చూసేవాడిని. కాకపోతే అది భూమధ్య రేఖకు దగ్గరగా ఉండడము, హై రెయిన్ఫాల్, 365 రోజులు సాయంత్రం 4 గంటలకు పెద్ద జల్లు పడుతూనే ఉంటుంది. మనలాగా డ్రిప్ అక్కర్లేదు, ఇరిగేషన్ అక్కర్లేదు, ఏది అక్కర్లేదు. హై టెంపరేచర్, హై రెయిన్ఫాల్, భూమధ్య రేఖకు దగ్గరగా ఉంటుంది. అయితే నాకు ఏముండేది అంటే దాని గురించి ఈ 4-5 అనుభవాల తర్వాత అయితే దీనికి హై టెంపరేచర్, హై హ్యూమిడిటీ కావాలి, హై రెయిన్ఫాల్ కావాలి. కాబట్టి నాకు అనిపించేది కేవలం కేరళ తర్వాత నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ త్రిపుర లాంటి ప్లేస్లో మెయిన్ల్యాండ్లో రాదేమో అనేది నేను అనుకునేవాడిని. ఎందుకంటే నాకు జనరల్గా వ్యవసాయం మీద శ్రద్ధ ఎక్కువ ఉంది కాబట్టి. ఎప్పుడైతే నేను ప్రిన్సిపల్ సెక్రటరీ టు సీఎం ఆఫీస్లో పనిచేస్తున్న రోజుల్లో ఈ నేషనల్ మిషన్ ఆన్ ఆయిల్ పామ్ది 1920 21లోనూ మాకు 21లో మాకు రిపోర్ట్ వచ్చింది. చూశాక అయినా కూడా నాకు కొన్ని అనుమానాలు ఉండే. అప్పుడు కొంతమంది ఢిల్లీలో అప్పుడు సంజయ్ అగర్వాల్ ఉన్నప్పుడు, సెక్రటరీ అగ్రికల్చర్ ఉన్నప్పుడు మేము మాట్లాడి కన్విన్స్ అయిన తర్వాత లేదు వేరే రాష్ట్రాలు వాళ్ళు చేయడం లేదని నేనే దాని ముందుండి బాగా ప్రెస్ చేశాను. నిజంగా చెప్పాలి అంటే ఆ రోజు మనం ప్రెస్ చేసి మంత్రులు కొంచెం గట్టిగా అవన్నీ చెప్పిన తర్వాత నిరంజన్ రెడ్డి గారు చాలా శ్రద్ధ తీసుకొని అగ్రికల్చర్ మినిస్టర్గా జిల్లాలు జిల్లాలు మీటింగ్లు పెట్టి పాపం బాగా తిరిగారు. ఆయన కూడా ఏదో వేశారు అక్కడ వనపర్తిలో. సరే, నేను కూడా రిస్క్ తీసుకోవచ్చని అనుకున్నాను, కానీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మనం వేయకూడదు, ఎందుకంటే మనకేదో బెనిఫిట్ వచ్చినట్టుగా ఉంటుంది అనేది 2003 డిసెంబర్లో నేను రిటైర్ అయిన తర్వాతనే దీన్ని ఆలోచించాలని ఒక 3-4 సంవత్సరాలు నేను పోస్ట్పోన్ చేశాను. అప్పుడు తుమ్మల కూడా చాలాసార్లు చెప్పేవాడు, మీరు వేయండి మీరు వేయండి అని. సో ఇది నేను ఇంకా ఇంతకుముందు సీడ్ కంపెనీకి లీజ్కి ఇచ్చినట్టు చాలా ఎక్స్పెరిమెంట్ చేశాను నేను. 2009లో ఒక 24 ఎకరాలు ఇప్పుడు ఎక్కడైతే మనం కూర్చున్నామో నేను పపాయ ప్లాంటేషన్ పెట్టాను. దీని కింద ఇప్పుడు ఫిన్లెక్స్ డ్రిప్ ఉన్నది ఇక్కడ కూడా, అది బాగానే వచ్చింది 3 సంవత్సరాలు. తర్వాత అక్కడంతా ఒక 30-35 ఎకరాలు గోవా పెట్టాను, జామ కూడా పెట్టాను, అక్కడ కూడా డ్రిప్ అంత ఉండింది. కోవిడ్ టైంలో లాక్డౌన్లు, ఈ లేబర్ వెళ్ళిపోవడము, జిబ్బు పెరిగిపోవడంతో ఇవన్నీ మనం మానేసిన తర్వాత నూజివీడ్ సీడ్ కంపెనీకి లీజ్ ఇచ్చాను. చాలా సంవత్సరాల కొరకు ఇచ్చాను. బట్ ఇంకా రిటైర్ అయిన తర్వాత ఇంకా ఇది లేదులే మనమే చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళ లీజును క్లోజ్ చేయించి ఇప్పుడు నేను ఒక 50 ఏకర్స్ రిస్క్ తీసుకుందాం, ఒక ఐడియల్ సిస్టంలో చేద్దాము అనే దాని మీద ముందుకు వచ్చాను. నాకు చాలా ఇంట్రెస్ట్ ఏంటంటే ఇప్పుడు మా ఊర్లో అయితే యాదగిరిరావు ఒకటే మొదటిసారి చూశాను, మా ఇంటి దగ్గర నుంచే కనబడుతుంది. 2 ఎకరాలు ఎంత వేసాడు అంటే 4 ఎకరాలు. అది మొట్టమొదటి చేశాడు ఆయన. I think 2 years అయినట్టుగా ఉంది, బాగానే పెరిగింది. నేను ఇది అకాడమిక్ ఇంట్రెస్ట్, ఫైనాన్షియల్ ఇంట్రెస్ట్ అన్ని రకాలుగా మనం ఎక్స్పెరిమెంట్ అయితే ఇదేమి ఫెయిల్యూర్ ఏం కాదు. 5 టన్నులు వస్తా 10 టన్నులు వస్తా అనేది మనం చేసేదాన్ని బట్టి అదృష్టాన్ని బట్టి ఉంటుంది అనుకోండి. బట్ దాని కొరకని ఒక 50 ఎకరాలు ప్లాట్ దీనికి పక్కన పెట్టేసేసి మొదలు పెట్టాను. నీళ్ళు అయితే బాగానే ఉన్నాయి మనకు. నాకు ఒక 7-8 బోర్వెల్స్ ఉన్నాయి. అప్పుడు పపాయ అప్పుడు కరెంటు నీళ్ళు ప్రాబ్లం ఉన్న రోజుల్లో 2 ఫామ్ పాయింట్స్ ఉన్నాయి. సో 7-8 బోర్వెల్ అన్నింటికి పైప్ లైన్ లింక్ చేసి అందులో పోసి అందులో నుంచి డ్రిప్ కనెక్ట్ చేసాం. చాలా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయింది అనుకోండి దానికి. కాకపోతే మన కంట్రోల్లో ఉంటుంది అది మొత్తం. నీళ్ళు సరిపోని నీళ్ళు అందులో ఒక్కొక్కటి 36,000 లీటర్ల స్టోరేజ్ ఉంది. ఇది ఒక 36 లక్షల లీటర్లు, 36 లక్షల లీటర్లు రెండు కలిపి 72 లక్షల లీటర్ల స్టోరేజ్ కెపాసిటీ ఉంది దానికి. సో ఎక్కడ ఫెయిల్, మన చేతిలో ఉన్న వాటిల్లో ఏ రకంగా ఫెయిల్యూర్ కాకూడదు అనే దాని మీద. ఇంకా మన చేతిలో లేనిది ఒకటి క్లైమేట్, వాతావరణము, రెండవది రాబోయే రోజుల్లో కరెంట్ ఏమైనా ప్రాబ్లం వస్తే చెప్పలేం.
అదర్వైజ్ ఇక మిగతా అన్ని మన చేతులు ఉన్న అన్నింటిలో మనం తీసాము, చేపట్టాము. నేను కూడా అంతర పంటలు వేస్తాను, అరెకా వేస్తాను ఇప్పుడు, మళ్ళీ కోకో కూడా వేస్తాను. నాకైతే దీని పట్ల నాకు ఉన్న అవగాహన అక్కడక్కడ చూసిన దాన్ని బట్టి ఇన్ని అక్కడక్కడ చాలాసార్లు చూసినా కూడా ఇది వేసే ముందు నేను ఒక ఫ్రెండ్ ప్లాంటేషన్ నేను ఇక్కడ సిద్దిపేట దగ్గర వెళ్ళి చూసి వచ్చాను. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, ఏమిటనేది ప్రాక్టికల్ కూడా అవగాహన ఏర్పడింది. అందుకనే ఇది నేను మొదలుపెట్టా. సక్సీడ్ తప్పనిసరిగా సక్సెస్ఫుల్గానే వస్తుందని అనుకుంటున్నాము. ఈ వర్షం బాగా పడడం వల్ల మనం జూలై 15 కంప్లీట్ కావాల్సింది ఇగో నెల 15 రోజులు లేట్ అయింది. ఒక 3-4 రోజులు హెవీ వర్షం పడితే ఇంకా ట్రాక్టర్ దిగిపోతుంది, జేసీబీ నడవట్లేదు. మళ్ళీ 5 రోజులు ఆగినాక మళ్ళీ 2 రోజులకు మళ్ళీ వర్షం పడింది. మీ అంతా తెలుసు కదా ఆగస్టులో ఎంత వర్షాలు పడ్డాయో. నెక్స్ట్ 15-20 రోజుల్లో పూర్తి చేసేసేస్తాం మొత్తము. నేను కూడా కొన్ని కొన్ని ప్లాంటేషన్ చూస్తాను. నాకు కొంచెం ఫ్రీ టైం ఇది పూర్తి అయిపోయిన తర్వాత మీకున్నటువంటి అనుభవాలు, మీరు నడుస్తున్న పద్ధతులు ఏవైతున్నాయో దాని నుంచి కూడా అందరూ నేర్చుకోవాలి. కాబట్టి నేను కూడా కొన్ని ఒక 10-15 ఊర్లకు వెళ్ళి చూసి వస్తాను నేను కూడా. ఎందుకంటే నాకు ఈ వ్యవసాయం పట్ల ఇంట్రెస్ట్ ఉంది. అందులో ఇప్పుడు మనమే అందులో దిగాం కాబట్టి ఏదో బాప్టిజం బై ఫైర్ అంటాం కదా, ఇప్పుడు ఉచిత సలహాలు వేరే వాళ్ళకి ఇవ్వడం కాదు, ఇప్పుడు మనమే బ్యాంకులో అప్పు తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టుబడి పెట్టాం కాబట్టి దాన్ని సక్సీడ్ ఎట్టి పరిస్థితుల్లో చేయాలి మనం. ఇప్పుడు
మేమే మీ దగ్గర రావాలి సార్, ఎందుకంటే మీరు అన్ని విధాలుగా అనుభవించారు, అన్ని చోట్ల చూశారు కాబట్టి.
దూరం నుంచి అనుభవించడం వేరు, మనం అక్కడ దిగడం వేరు, మందిని చూస్తే చప్పట్లు కొట్టడం వేరు, మనం అక్కడ ఉండడం వేరు.
ఇప్పుడు ఎంత ఇస్తారు సార్, ఎన్ని ఎకరాలు ఇస్తారు సార్
ఇప్పుడు 50 ఎందుకంటే మనము పోయిన సంవత్సరం ఈ ఏరియాలో వర్షం ఎక్కువ పడలా, ఆల్మోస్ట్ కరువు లాగానే చాలా బోర్లు తగ్గిపోయినాయి. ఆ పరిస్థితుల్లో కూడా నా బోర్లు ఇవన్నీ కలిపి ఒక 13, 14, 15 ఎకరాలకు యాసంగి వారింది అంటే, ఇన్ఫ్యాక్ట్ వీళ్ళు కంపెనీ వాళ్ళు అయితే 60-70 ఎకరాలకు సరిపోతుంది మీరు వేయండి అని కూడా అన్నారు. రిస్క్ తీసుకోకూడదు, ఎందుకంటే 25-30 సంవత్సరాలు డ్యూరేషన్ క్రాప్ కాబట్టి ఈ 50కి రిస్ట్రిక్ట్ చేశాను నేను. ఇదంతా ఖాళీ పెట్టేశాను, ఇక్కడ నుంచి ఇక్కడ వేస్తున్నాను. ఇంకా దీనికి అఫ్కోర్స్ 3 సైడ్లు రిజర్వ్ ఫారెస్ట్. అందులో నేను సీడ్ కంపెనీకి ఇచ్చేసరికి వాళ్ళు రైతులు కాదు కాబట్టి ఉద్యోగులు కదా, 9 గంటలకు 10 గంటలకు రావడం, 5 గంటలకు వెళ్ళిపోవడంతో దీన్ని సరిగ్గా జాగ్రత్తగా తీసుకోక మొత్తం పందులు, వడి పందులు, కోతులను దీంట్లో అలవాటు చేశారు. ఇప్పుడు మొన్నటిదాకా ఒక వేల సంఖ్యలో అడవి పందులు ఉండేవి. ఇందులో కాంపౌండ్ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు గేట్ క్లోజ్ చేయకపోవడము, ఈ గేట్ క్లోజ్ చేయకపోవడము, దానివల్ల ఇప్పుడు నాకు 100% ఉంది, దానికి సొల్యూషన్ కూడా ఉంది నా దగ్గర. ఎందుకంటే కాంపౌండ్ వాళ్ళు ఉంది మనకు మొత్తము, పైన మళ్ళీ సోలార్ ఫెన్సింగ్ కూడా ఉంది. అది పెద్ద ఛాలెంజ్ అయితే కాదు, మేనేజ్ చేయొచ్చు మనము. పెద్ద ఎక్కువ ఖర్చు కూడా లేకుండానే మేనేజ్ చేయొచ్చు. అడవి అన్నప్పుడు అడవి పందులు ఉంటాయి అంతే, ఇంకా దాన్ని మేనేజ్ చేసుకోవాలి మనం అంతే. మనం ఉండకూడదు అంటే ఉండలేవు కదా, ఉంటాయి తప్పనిసరిగా ఉంటాయి, పెద్ద సమస్య కాదులేండి అది.
కొద్దిగా కోతులు కూడా భయం అనేది ఉంటుంది సార్. కోతులు ఇప్పుడు నా తునికి నీ రామనాడు విజ్ఞాన జ్యోతి మీకు తెలిసే ఉంటుంది అందరికీ, దాని పక్కన నా ల్యాండ్. ఇప్పుడు సంతోష్ సార్ నాకు 6 నెలల నుంచి అన్నాడు, ఓటు వేసుకో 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 అన్నాడు. నేను మొన్న మీటింగ్కి వెళ్ళాను, ఇక్కడ మా సార్ తుమ్మల నాగేశ్వరరావు సార్తో కలిశాను, మాట్లాడాను. ఇమీడియట్గా నేనే సార్ను పిలిపించి 5 ఎకరాలకు మార్కింగ్ ఇప్పించి 5 ఎకరాలు ఆల్రెడీ ప్లాంటేషన్ చేసినాము. కానీ ఈ కోతులు మా దగ్గర 1000 కోతులు ఉంటాయి సార్.
నాకు చిన్న పాలేజ్ కూడా శాంక్షన్ ఉంది సార్. నేను ఆ 15 గుంటల పాలి హౌస్లో ఇంచుమించు 25 టన్నులు దిగుబడి తీసిన కీరా కుకుంబర్. అట్లాంటిది నేను ఇప్పుడు దీనికి ఎందుకు వస్తున్నానంటే ఆ పాలి హౌస్లో మొలక మొలవక ముందే తీసిస్తున్నాయి కోతులు సార్.
కోతులా
ఆ పైనుంచి ఉన్న
అది
మూసేసినా కూడా పోతాయా?
చెట్టు కూడా తీసేసినాయి.
ఓ చింపేస్తాయి.
దానివల్ల ఈ క్రాప్ మారుస్తున్నాం పడినాం సార్. ఆ కూరగాయలు అంటే అన్నిటికంటే కూరగాయలు బెటర్ సార్.
అది చెడగొట్టుడు అంతే, అది తిననీకి కాదు.
నేను చెప్పేదానికైతే నాకు ఇంచుమించు 25 టన్నులు 15 గుంటల్లో నాకు 4.5 లక్షలు వచ్చింది 3 నెలలకు.
బట్ దానికి పెట్టుబడి 20 లక్షలు అవుతుంది కదా. ఆ పాలీ హౌస్ సబ్సిడీ లేకపోతే, పాలీ హౌస్ సబ్సిడీ ఉన్నప్పుడు 25 లక్షలు గవర్నమెంటే 20 లక్షలు సబ్సిడీ ఇచ్చింది.
ఇప్పుడు సార్ అరే నాకు సన్మానం కూడా చేశారు సార్.
ఇప్పుడు సబ్సిడీ లేకపోతే పాలీ హౌస్ కాస్ట్ ఎంత అవుతుంది?
కానీ మేము ఎస్టీ రైతులం కాబట్టి చిన్నగా
అప్పుడు పెద్ద సబ్సిడీ స్కీమ్ ఉండింది కదా.
ఇప్పుడు.
That was how much we gave? 24 lakhs per acre. 26 lakhs we gave in 2018-19లో. So మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ చూస్తాను నేను కొన్ని కొన్ని ప్లాంటేషన్స్ చూడడానికి వస్తాను. నా అనుభవం ఎట్లా ఉంది, మీ అనుభవం ఎట్లా ఉంది, దాని గురించి ఏం నేర్చుకోగలం మనం, దీన్ని ఎట్లా మేనేజ్ చేయగలం అనే దానికి. Thank you.